Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా యాభయో భాగాన్ని వినేద్దాం. అజయ్ చైత్రాలను చూసి శ్రీ షాక్ అయి లేచి నిలబడుతుంది. ఇద్దరు శ్రీ దగ్గరికి వస్తారు. శ్రీ షాక్లోని ఉండి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. ఏంటి మేడం, మేం గుర్తున్నామా అంటాడు అజయ్. శ్రీ ఆశ్చర్యంగా ఇద్దరిని చూస్తూ, బాస్ మీరేంటి ఇలా ఇక్కడ ఇప్పుడు అంటుంది. చైత్ర నవ్వుతూ కూల్ శ్రీ కూల్ అని శ్రీని సోఫాలో కూర్చోబెడుతుంది. చక్రధర్ గారు రుద్రాన్ని చూసి ఎవరు అన్నట్టు అజయ్ని చూస్తారు. రుద్ర అజయ్ చైత్రాన్ని చూపిస్తూ, డాడ్ వీళ్ళు శ్రీకి బాగా కావాల్సిన వాళ్ళు, శ్రీతో మాట్లాడాలని వచ్చారు అని అంటాడు. చక్రధర్ అవునా అన్నట్టు అజయ్ని చూస్తారు. అజయ్ చైత్ర చక్రధర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి సంతోషంగా, సార్ మీరు the great business man Chakradhar Bhupathi గారు కదా, ఇండియాలోనే టాప్ మోస్ట్ బిజినెస్ ప పర్సన్స్లో ఒకరు కదా, మీరు అసలు ఇంతవరకు మీ లైఫ్లో ఓటమని ఎరగరు కదా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతారు. చక్రధర్ గారు వాళ్ళని చూసి నవ్వుతూ, మీరు చెప్పే వరకు నా గురించి ఇలా అనుకుంటున్నారని కూడా నాకు తెలీదు, బహుశా మీరు చెప్పిన వ్యక్తి నేనే అయ్యుండొచ్చు అని రుద్రాన్ని చూసి నవ్వుతారు. రుద్ర నవ్వి చక్రధర్ గారు పక్కన కూర్చొని, హీజ్ my dad, మీరు అన్నట్టు the great business man అని అంటాడు. అజయ్ చైత్ర ఇద్దరు ఆయన చేతిని పట్టుకుని, మిమ్మల్ని ఇంత దగ్గర నుంచి చూస్తున్నామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, మీరు మాకు ఇన్స్పిరేషన్ అని అంటారు. ఆల్ the best అంటాడు Chakradhar. Sir day after tomorrow మా పెళ్ళుంది, మీరు తప్పకుండా రావాలి సార్ అంటుంది చైత్ర. అది విని శ్రీ చాలా సంతోషపడుతుంది. సారీ మా, I can't, నాకు ఆ రోజే ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, సో నేను రాలేను అంటాడు. It's okay sir, మీరు ఎంత బిజీనో మాకు తెలుసు, కనీసం శ్రీనైనా పంపండి సార్ అంటాడు Ajay. No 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 no, తనని నేను ఎక్కడికి పంపను, తనని నేను జాగ్రత్తగా చూసుకోవాలి, శ్రీని నేను పంపలేను అంటాడు చక్రధర్. శ్రీ బాధగా తలదించుకుంటుంది. అజయ్ చైత్ర ఇద్దరిని ఇద్దరూ రుద్రాన్ని చూస్తారు. రుద్ర శ్రీని గమనించి చక్రధర్ గారు చేయి పట్టుకుని, డాడ్ ప్లీజ్ ఒప్పుకోండి డాడ్, తనతో పాటు నేను కూడా మ్యారేజ్కి వెళ్తాను, తనకి తోడుగా ఉంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను, తనకి మనం ఫ్రీడమ్ అస్సలు ఇవ్వడమే లేదు డాడ్, కనీసం ఇదైనా చేద్దాం ప్లీజ్ డాడ్ ఒప్పుకోండి అని అంటాడు. అజయ్ చైత్ర కూడా ఒప్పుకోండి అంకుల్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తారు. చక్రధర్ గారు శ్రీని చూస్తారు. శ్రీ చక్రధర్ గారిని చూసి ఒప్పుకోండి మామయ్య ప్లీజ్ అన్నట్టు చూస్తుంది. ఆయన ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఆయన ఏమీ మాట్లాడకపోవడంతో ఏం చెప్తారని కుతూహలంగా చూస్తూ ఉంటారు. చక్రధర్ గారు అందరినీ చూసి, సరే నేను ఒప్పుకుంటున్నాను అని అంటారు. అది విని శ్రీ మొహం వెయ్యి వాల్ట్ల బల్బులాగా వెలిగిపోతుంది. అందరూ హ్యాపీగా అవుతారు. అజయ్ చైత్ర సంతోషంగా thanks thanks uncle, thank you so much అని అంటారు. చక్రధర్ గారు నవ్వి టైం చూసి, నాకు వర్క్ ఉంది మీరు మాట్లాడండి అని చెప్పి రుద్రాన్ని చూసి, నువ్వు నాతో రా అని రుద్రాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే శ్రీ లేచి ఎగురుకుంటూ అజయ్ చైత్రాల దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరిని పట్టుకుని, ఏంటి బాస్ నిజంగానా మీ పెళ్ళి అని సంతోషంగా ఆశ్చర్యంగా అడుగుతుంది. చైత్ర నవ్వుతూ, అవును శ్రీ, మా పెళ్ళి జరగబోతుంది, అందుకే నిన్ను పిలవడానికి వచ్చాం అంటుంది. అజయ్ శ్రీని చూసి, ఏంటి మేడం ఇన్ని రోజుల్లో మీకు మేము కనీసం ఒక్కసారి కూడా అస్సలు గుర్తుకు రాలేదా అని అంటాడు. శ్రీ అజయ్ని పట్టుకుని, బాస్ అలా కాదు బాస్, నాకు వర్క్ టెన్షన్స్ ఇంకా నాకున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ చూసుకోవడానికే సరిపోయింది, మిమ్మల్ని నేను మర్చిపోలేదు బాస్ అని అంటుంది. అజయ్ నవ్వుతూ, శ్రీ గురించి నాకు తెలీదా ఏంటి కొత్తగా చెప్తున్నావు అంటాడు. శ్రీ నవ్వి, అవును మీరు ఇంతవరకు పెళ్ళెందుకు చేసుకోలేదు, చాలా టైం అయిపోయింది కదా అంటుంది. అది అజయ్ సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకుంటా అన్నాడు, ఇంకా ఇంట్లో కూడా అంతా ఒప్పుకున్నారు, అందుకే మా మ్యారేజ్కి టైం తీసుకున్నాం, ఇప్పుడు ఇద్దరం లైఫ్లో సెటిల్ అయ్యాం, నీ వల్లే మా పెళ్లి జరుగుతుంది, అందుకే నీకోసం వచ్చాం శ్రీ అని శ్రీని హగ్ చేసుకుని, thank you Shri, నువ్వు లేకపోతే నేను ఈరోజు చాలా సంతోషంగా ఉండేదాన్నే కాదు అని కొంచెం ఎమోషనల్ అవుతుంది. శ్రీ నవ్వి చైత్రాని ఓదారుస్తుంది. అజయ్ గట్టిగా, ఇక్కడ నేనున్నానని మర్చిపోయారా అంటాడు. శ్రీ చైత్ర ఒకరినొకరు చూసుకుని నవ్వుకుని వెళ్ళి ఇద్దరు అజయ్ని చెరువు పక్క పట్టుకుని, నిన్నెలా మర్చిపోతాం, నువ్వు మా హీరో కదా అని అంటారు. అజయ్ సిగ్గుపడుతూ thank you both అంటాడు. ఇద్దరు అబ్బో సిగ్గే అని అజయ్కి గిలిగింతలు పెడుతూ ఆట పట్టిస్తారు. ముగ్గురు నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత శ్రీ అజయ్ చైత్రాలకి ఏదో చెప్తుంది. అజయ్ చైత్ర ఇద్దరు షాక్ అయి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటారు. ముగ్గురు సీరియస్ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అజయ్ శ్రీని చూసి, నువ్వు ముందు కంటే ఇప్పుడు చాలా హోమ్లీగా ఉన్నావు శ్రీ అని అంటాడు. శ్రీ నవ్వుతూ, thanks boss, ఇప్పుడు ఉంటాను, ఉండాలి కూడా, ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు వస్తున్నారు కదా అంటుంది. అజయ్కి అర్థం కాక ఏంటి అంటాడు. చైత్రకు శ్రీ ఏం చెప్పిందో అర్థమై శ్రీని పట్టుకుని సంతోషంగా నిజమా అంటుంది. శ్రీ నవ్వుతూ అవును అన్నట్టు తలూపుతుంది. చైత్ర ఎగురుతూ, వావ్ శ్రీ ఇది నిజంగా గుడ్ న్యూస్ సూపర్ అని అజయ్ని పట్టుకుని ఎగురుతుంది. అజయ్కి ఏం అర్థం కాక, ఒసై అలా కోతిలా ఎగరకుండా ఏం గుడ్ న్యూసో చెప్పు అని అంటాడు. చైత్ర అజయ్ని పట్టుకుని, రే అజ్జు మన శ్రీ అమ్మ కాబోతుందంటరా, అది కూడా ఇద్దరికి ఒకేసారా అంట అని అంటుంది. అజయ్ షాక్ అయి శ్రీని చూసి అవునా అంటాడు. శ్రీ నవ్వుతూ తల ఊపుతుంది. అజయ్ బాధగా, నీకు ఇలా పెట్టుకుని ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా శ్రీ అంటాడు. శ్రీ కోపంగా, అవసరమా కాదు బాస్, అవసరమే అంటుంది. శ్రీ అలా చెప్పేసరికి అజయ్ ఇంకా ఏం మాట్లాడలేకపోతాడు. ఇంతలో రుద్ర వీళ్ళ దగ్గరికి వస్తాడు. రుద్రాన్ని చూసి ముగ్గురు మాట్లాడడం ఆపేస్తారు. రుద్ర శ్రీ పక్కకొచ్చి కూర్చొని, ఏంటి సీరియస్ డిస్కషన్ పెట్టారు, నా గురించేనా అంటాడు. శ్రీ నిట్టూరుస్తూ, మాకదొక్కటే తక్కువ సార్, మాకున్న ప్రాబ్ అని మాట్లాడుతుండగా అజయ్ కల్పించుకుని, అదేం లేదు సార్, మీకు మేము వస్తున్నామని ఫోన్ చేసి చెప్తాం కదా, అది చెప్తున్నాం అంతే సార్ అని అంటాడు. రుద్ర ముగ్గురిని గమనించి అనుమానంగా అవునా అంటాడు. ముగ్గురు అవును అని తలూపుతారు.
సరే ఇంకాసేపట్లో పార్టీ స్టార్ట్ అవుతుంది, మీరు రెడీగా ఉండండి అంటాడు. లేదు సార్, మేము వెళ్ళాలి, ఇంకా అందరినీ పిలవాలి ఇంకా అని మాట్లాడుతుండగా రుద్ర చేయి అడ్డు పెడతాడు. అజయ్ మాట్లాడడం ఆపేస్తాడు. రుద్ర లేచి షర్ట్ బటన్ పెట్టుకుంటూ వీళ్ళని చూసి నైట్ లేట్ అవుతుంది, రెడీగా ఉండండి అని శ్రీని చూసి నవ్వి త్వరగా వచ్చేయనని చెప్పి వెళ్ళిపోతాడు. చైత్ర శ్రీని చూసి ఏంటే బాబు మీ ఆయన ఎంత ఉన్నా మీ ఆయన చెప్పిందే వినాలా, మనం చెప్పేది వినడా అని అంటుంది. శ్రీ నిట్టూరుస్తూ ఏం చెప్పమంటావే, ఆయన ఏదైనా ఒక్కసారి మాత్రమే చెప్తారు, రెండోసారి చెప్పరు, ఆయనే చేస్తారు అంటుంది. అజయ్ శ్రీకి దండం పెట్టి నువ్వు గ్రేట్ శ్రీ, రుద్ర చూపుని చూసే కాసేపు భయపడి చచ్చా, నువ్వు ఎలా ఉన్నావో ఏంటో అని తనకు పట్టిన చెమటను తడుచుకుంటూ అంటాడు. శ్రీ నవ్వుతూ నాకు మాత్రం తనలో నాపై ప్రేమ తప్ప ఇంకా ఏమీ కనిపించదు అని లేస్తూ వెళ్దాం పదండి, లేకపోతే ఆయన మళ్ళీ వస్తే మనకు ఉంటుంది అంటుంది. అజయ్ కంగారుగా అవునవును అని లేచి వెళ్దామంటాడు. చైత్ర శ్రీ చేయి పట్టుకుని ఆపుతుంది. శ్రీ చైత్రాని చూసి ఏంటి చైత్ర అంటుంది. చైత్ర బాధగా ఈ టైంలో నువ్వు ఇలా రిస్క్ తీసుకోవడం అవసరమా శ్రీ, ఒక్క మాట ఒకే ఒక్క మాట రుద్రాకి చెప్పొచ్చు కదా, ఇంకా తనే అన్నీ చూసుకుంటాడు, నీకెందుకు ఇదంతా అంటుంది. శ్రీ నవ్వుతూ చైత్ర చేయి పట్టుకుని నాకెందుకంటే ఇది నా కుటుంబం కాబట్టి నా వాళ్ళ కోసం నేను రిస్క్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది నా బాధ్యత కూడా అని వెళ్తూ వెనక్కి తిరిగి ఇక రేపటి నుంచి మన పని స్టార్ట్ చేద్దాం, రెడీగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతుంది. చైత్ర శ్రీ వెళ్తున్న వైపే చూస్తూ తను ఏంటి అజయ్ తెలిసి తెలిసి ప్రాబ్లమ్స్లో పడుతుంది అని అంటుంది. అజయ్ నవ్వుతూ ఎందుకంటే తను శ్రీ కాబట్టి చైతు, తన వాళ్ళ కోసం తను ఎంత రిస్క్ అయినా తీసుకుంటుంది, ఇప్పుడు కూడా అదే చేస్తుంది, మనం ఎంత చెప్పినా తన నిర్ణయం మార్చుకోదు, మనం శ్రీ చెప్పినట్టు చేస్తే అందరికీ బాగుంటుంది అంతే అంటాడు. చైత్ర అజయ్ని చూసి అవును అని తల ఊపుతుంది. తర్వాత ఇద్దరు శ్రీ వెనకే వెళ్తారు. పార్టీ బయట గార్డెన్లో అరే అరేంజ్ చేస్తుంటారు. గార్డెన్ అంతా చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. శ్రీ అక్కడికి వెళ్ళి చుట్టూ ఎంతో ప్రశాంతంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రుద్ర మెల్లగా శ్రీ వెనుక నుంచి వచ్చి శ్రీ చెవి మీద ఊ గాలి ఊపుతాడు. శ్రీ ఉలిక్కిపడి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ భయపడ్డావా టీకే అంటాడు. ఆమె కోపంగా రుద్ర భుజం మీద కొడుతుంది. రుద్ర నవ్వుతూ శ్రీ చేయి పట్టుకుని చక్రధర ఆయన దగ్గరికి తీసుకెళ్తాడు. ఆయన ఇద్దరిని చూసి వచ్చేసారా, వచ్చిన గెస్ట్ని అందరినీ చూసుకోండి అని శ్రీని చూసి నువ్వు ఎక్కువగా నిలబడకు తల్లి, రెస్ట్ తీసుకో అంటారు. శ్రీ నవ్వుతూ అలాగే మావయ్య అంటుంది. రుద్ర శ్రీని ఒకచోట కూర్చోబెట్టి చారీని శ్రీకి తోడుగా ఉంచి గెస్ట్లను చూసుకోవడానికి వెళ్తాడు. అజయ్ చైత్ర కూడా శ్రీ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. కాసేపట్లో పార్టీ స్టార్ట్ అవుతుంది. చారీతో అజయ్ చైత్ర బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉంటారు. శ్రీకి బోర్ కొట్టి కాసేపు మూవీ చూడొచ్చు అనుకుని చారీ దగ్గర ఉన్న ల్యాప్టాప్ తీసుకుంటుంది.
చారి ఎంతో ఇంట్రెస్ట్గా చుట్టూ ఉన్నది కూడా మర్చిపోయి అజయ్ చైత్రాలకి బిజినెస్ టిప్స్ చెప్తూ ఉంటాడు. శ్రీ చారీని చూసి నవ్వుకొని ల్యాప్టాప్ ఓపెన్ చేస్తుంది. మూవీస్ చూద్దామనుకున్న ఆ ల్యాప్టాప్లో ఏమీ లేకపోవడంతో మనసులో ఏంటో మామయ్య ఎప్పుడు చూసు బిజినెస్ అనుకుంటూ ఉంటారు, కనీసం ఒక్క సినిమా కూడా చూడరా, అన్నీ ఫైల్సే ఉన్నాయి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీ కళ్ళు ఒక ఫైల్ మీద పడుతుంది. శ్రీ ఏంటబ్బా ఇవి, ఏవో ఫొటోస్ లాగున్నాయే అనుకుంటూ దాన్ని ఓపెన్ చేస్తుంది. ఆ ఫైల్స్లో ఓపెన్ అయి కొన్ని ఫొటోస్ వస్తాయి. ఆ ఫొటోస్ చూసి శ్రీ షాక్ అయి కోపంతో చేయి బిగుసుకుంటుంది. శ్రీ కళ్ళు ఎర్రబడతాయి. ఎంత ఆపుదాం అనుకున్నా కూడా కళ్ళలో నుంచి నీళ్లు దారాలుగా కారుతూ ఉంటాయి. ఫొటోస్ అన్నీ ఒక్కొక్కటిగా మారుస్తూ ఉండగా శ్రీ కళ్ళు ఒక ఫోటో దగ్గర ఆగిపోతాయి. అది చూసి శ్రీకి నోట మాట రాదు. స్టన్ అయిపోయి ఆశ్చర్యంగా చక్రధర్ గారి వైపే చూస్తూ ఉంది. ఆయన అందరితో నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. శ్రీ ఆయన్ని ఎర్రబడిన కళ్ళతో కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో చారి శ్రీ వైపే చూస్తాడు. శ్రీ చేతిలో తన ల్యాప్టాప్ ఉండడం చూసి కంగారుగా, మేడం ఇది సార్ది మేడం, ఇందులో మీకు కావాల్సినవి ఏవీ ఉండవు అని శ్రీ చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకోబోతుండగా శ్రీ వెంటనే ఆ ఫైల్లో ఉన్న ఫొటోస్ అన్నీ తన ఫోన్కి ఫార్వర్డ్ చేసుకుని ఫైల్ వెనక్కి వచ్చేసి ఎలా ఉన్నవి అలా పెట్టి చారీకి ల్యాప్టాప్ ఇచ్చేస్తుంది. చారీ ల్యాప్టాప్ తీసుకుని thank you madam అని కొంచెం తడబడుతూ, నాకు వర్క్ ఉంది మేడం, నేను మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ చారీ వెళ్తున్న వైపే కోపంగా చూస్తూ తన ఫోన్కి పెట్టిన ఫొటోస్ అన్నీ ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో అజయ్ శ్రీని మాట్లాడిస్తాడు. శ్రీకి లోపల అగ్నిపర్వతం బద్దలవుతున్నా ఏమీ కానట్టు అందరితో మామూలుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో దీపు, మను, అశోక్, వంశీలు అక్కడికి వస్తారు. శ్రీ వాళ్ళని అజయ్ చైత్రాలకి పరిచయం చేస్తుంది. అందరూ వీళ్ళతో త్వరగా కలిసిపోయి బాగా మాట్లాడుకుంటుంటారు. కానీ దీపు, మనులు శ్రీ ఎందుకో కోపంగా ఉన్నట్టు గమనిస్తారు. అందరూ ఉన్నారు కాబట్టి ఏమీ అడలేక మామూలుగా మాట్లాడుతుంటారు. శ్రీ వంశీని చూసి, వంశీ రుద్రాని కాస్త పిలు పిలుచుకొస్తావా అని అడుగుతుంది. శ్రీ తనతో ఏ కోపం లేకుండా మామూలుగా మాట్లాడినందుకు వంశీ చాలా ఆనందపడిపోతూ నవ్వుతూ ఇప్పుడే పిలుచుకొని వస్తాను శ్రీ అని వెళ్ళిపోతాడు. వంశీ వెళ్ళగానే శ్రీ, మను, అశోక్, దీపులతో అజయ్ చైత్రాలతో తను ఏమి చేయాలనుకుంటున్నది చెప్తుంది. అది విని ముగ్గురు షాక్ అవుతారు. దీపు కోపంగా, ఒసే నీకేమైనా పిచ్చా, ఇప్పటికిప్పుడు అలా ఎలా ఆలోచించావు? నువ్వున్న పరిస్థితిలో ఇదంతా చేయడం అవసరమా? ఇప్పుడు ఇది చేయకపోతే ఏం కొంపలు మునుగుతాయి అంటుంది. మను బాధగా, అవును శ్రీ, ఇప్పుడు నువ్వు ఇంత స్ట్రెస్ తీసుకోవడం మంచిది కాదు, ఇందుకు నేను కూడా ఒప్పుకోను అంటుంది. అయినా ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది శ్రీ, ఆల్రెడీ పా అని మాట్లాడబోతుండగా శ్రీ చెయ్యి అడ్డు పెడుతుంది అశోక్కి. శ్రీ ముందే చాలా కోపంగా ఉంది. అందులో వీళ్ళు తను చెప్పింది ఒప్పుకోకపోవడంతో ఇంకా కోపం వస్తుంది తనకి. శ్రీ కోపంగా పైకి లేచి అందరినీ చూస్తూ, నేను ఏ ఒక్క ఛాన్స్ కూడా ఆ వర్మకి ఇవ్వాలి అనుకోవడం లేదు. వాడు నాతో చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు అంటే ఏదో నమ్మకంతోనే ప్రీ ప్లాన్డ్గా ఉన్నాడు. ఇప్పుడు నేను ఇలా చేస్తే నాకు స్ట్రెస్ అవ్వచ్చు, కానీ ఆ వర్మకు ఏ ఛాన్స్ ఇవ్వకుండా ఉండగలను. ఇప్పుడు నేను చేసేది అవసరం రాకపోతే మంచిదే, కానీ వస్తే ఇంకా మంచిది. నేను నా కుటుంబ పరువు కాపాడడం కోసం ఏమైనా చేస్తాను. మీరు నాకు తోడుగా ఉంటారని మీకు చెప్పా. మీకు చేయడం ఇష్టం లేకపోతే చేయకండి, కానీ నేను మాత్రం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఒక్కదాన్నైనా నేనే చేస్తాను, అండ్ that's final అని కోపంగా వెళ్ళిపోతుంది. శ్రీ ఒక్కసారిగా అంత కోపంగా మాట్లాడడం చూసి అందరూ షాక్ అవుతారు. షాక్లో ఉండేసరికి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. చక్రధర్ గారు రుద్ర వచ్చిన గెస్ట్ని అందరితో మాట్లాడుతూ ఉంటారు. రుద్ర అందరితో మాట్లాడుతున్నాడే కానీ తన మనసంతా శ్రీ వైపే పరుగులు తీస్తూ ఉంది. వాళ్ళలో ఒకరు నవ్వుతూ, ఏదైతేనేం సార్, మొత్తానికి మీరు అనుకున్నది సాధించారు అంటారు. ఆయన నవ్వుతారు. ఇంకొకరు, మరేమనుకుంటున్నారు, the great Chakradhar Bhupathi guarantee ఈయన ఏం సెలెక్ట్ చేసుకున్నా అన్నీ బాగా ఆలోచించే చేసుకుంటారు అంటారు. అవునవును, ఈయన కోడలు కూడా ఈయనలాగే చాలా తెలివైంది, ఎక్కడా ఎవరికీ ఛాన్స్ ఇవ్వరు. మొన్న మీటింగ్లో చూశాను, అబ్బా నాకైతే అచ్చం చక్రధర్ గారిని చూసినట్టే ఉంది అంటారు ఇంకొకరు. ఆయన నవ్వుతూ, మరి ఈ చక్రధర్ భూపతి కోడలంటే ఏమనుకున్నారు అంటాడు. రుద్ర నవ్వుతూ శ్రీ కోసం చూస్తూ ఉంటాడు. అయితే కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసిందా సార్ అంటాడు ఒకతను. లేదంకుల్, డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ప్రజెన్స్ ప్రజెంటేషన్ ఇచ్చేస్తే అప్పుడు ఫస్ట్ ప్లేస్కి వస్తుంది అంకుల్ అంటాడు రుద్ర. ఇంతకీ మీ ముగ్గురులో ప్రజెంటేషన్ ఎవరిస్తారు అంటాడు ఒకతను. రుద్ర గర్వంగా, నా భార్య మిసెస్ శ్రీ రుద్ర ఇస్తుంది అంకుల్ అంటాడు. అయితే ఇంకేం, కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసినట్టే, ఏదైతేనేం అందరికీ మీ నిర్ణయం సరైనదే అని నిరూపించబోతున్నారు అంటాడు ఒకతను. చక్రధర్ నవ్వుతూ, అందుకేగా ఈ పార్టీ ఎట్టకేలకి నా మాట నిలబడబోతుంది అని సంతోషంగా నవ్వుతారు. ఇంతలో వంశీ అక్కడికొచ్చి రుద్ర చెవిలో శ్రీ నిన్ను పిలుస్తుంది అని చెప్తాడు. రుద్ర అందరితో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి వంశీని తీసుకుని దీపు వాళ్ళ దగ్గరికి వస్తాడు. శ్రీ వాళ్ళ దగ్గర లేకపోవడంతో చుట్టూ చూస్తూ శ్రీ ఎక్కడా అని వాళ్ళని అడుగుతాడు. వాళ్ళు ఇంకా షాక్ నుంచి తేరుకుని ఉండరు. రుద్ర గట్టిగా శ్రీ ఎక్కడా అని అరుస్తాడు. రుద్ర అరుపు విని అందరూ తేరుకొని రుద్రాన్ని చూసి ఏం మాట్లాడకుండా శ్రీ వెళ్ళిన వైపే చేయి చూపిస్తారు. రుద్ర కోపంగా అందరినీ చూసి వాళ్ళు చూపించిన వైపే శ్రీ కోసం వెళ్తాడు. శ్రీ కోపంగా ఎవరు లేని చోటుకెళ్ళి గట్టిగా అరుస్తుంది. కానీ తన కోపం తగ్గకపోవడంతో అటు ఇటు తిరుగుతూ తన ఫోన్లో ఉన్న ఫొటోస్ని చూస్తూ మనసులోని సవా లక్ష ప్రశ్నలు వేసుకుంటూ ఇంకా తిరిగే ఓపిక కూడా లేకపోవడంతో అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని కడుపు మీద చేయి పెట్టుకుని బాధతో కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రుద్ర మెల్లగా శ్రీ వెనక నుంచి వచ్చి శ్రీ కళ్ళను మూసిపెడతాడు. శ్రీ కన్నీళ్లు రుద్ర చేతులకి తగులుతాయి. రుద్ర వెంటనే శ్రీని తన వైపుకు తిప్పుకుంటాడు. శ్రీ కళ్ళనీళ్ళు నవ్వుతూ తుడుచుకుంటూ, సార్ మీరా, మీరెప్పుడొచ్చారు, నా కళ్ళలో నలక పడింది అని మాట్లాడబోతుండగా రుద్ర శ్రీ నోటి మీద చేయి పెడతాడు. శ్రీ ఏం మాట్లాడకుండా రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీ కన్నీళ్లు తన చేతితో తుడుస్తూ ఏం జరిగింది అంటాడు. శ్రీ తన బాధని లోపల దాచుకుని పైకి నవ్వుతూ ఏం జరిగింది, ఏం జరగలేదు కేకే అని అంటుంది. రుద్ర శ్రీని బెంచ్ మీద కూర్చోబెట్టి మోకాల మీద కూర్చొని శ్రీ చేతుల్ని తీసుకుని ఏమైంది మా అని అంటాడు.
శ్రీ రుద్ర మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఏం కాలేదు నాన్న అంటుంది. రుద్ర శ్రీ చేతుల్ని పట్టుకుని కొంచెం గంభీరంగా, చూడు టీకే, నేను ఒక్కసారి అడుగుతా, కానీ నీకోసం ఇదే ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఏమైందో చెప్పు అని అంటాడు. శ్రీ కొంచెం తడబడుతూ ఏ ఏం కాలేదు కేకే, ఏదో జరిగిందని నువ్వు పొరపాటు పడుతున్నావు అంతే అని అంటుంది. రుద్ర కోపంగా నువ్వు చెప్తావా నన్ను తెలుసుకోమంటావా అంటాడు. రుద్ర కోపం చూసి శ్రీకి భయమేసి కంగారుగా, నిజంగా కేకే ఏం కాలేదు కేకే, నేను నిజమే చెప్తున్నాను అని ఇంకా మాట్లాడబోతుంటే రుద్ర కోపంగా లేచి, నువ్వు చెప్పవని నాకు అర్థమైంది, కానీ ఏమైందో ఏం జరిగిందో ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసని కోపంగా దీపు వాళ్ళ వైపు వెళ్ళబోతాడు. శ్రీకి రుద్ర ఏం చేస్తాడో అర్థమై వెంటనే రుద్రాకి అడ్డుగా నిలబడి, కేకే నేను చెప్తున్నానుగా ఏం జరగలేదని, నిజంగా వాళ్ళకి ఏం తెలీదు అని అంటుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని కోపంగా, నువ్వు బాధపడుతుంటే నలకని చెప్తే నమ్మడానికి నన్ను ఏమనుకున్నావు? రుద్ర ఇక్కడ నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నీ కళ్ళల్లో నీళ్లు చూసా, దానికి కారణం ఎవరైనా సరే నేను వదిలిపెట్టను. నువ్వు చెప్పవని నాకు తెలుసు, అందుకే ఏమైందో కూడా నేనే తెలుసుకుంటా. నాకు అడ్డురాకు టీకే, మళ్ళీ నాలో రాక్షసుని చూస్తావు అని శ్రీని వదిలి శ్రీ పక్క నుంచి వెళ్తాడు. శ్రీకి ఏం చేయాలో అర్థం కాదు. రుద్ర ఏమో దీపు వాళ్ళ దగ్గరికి కోపంగా వెళ్తుంటాడు. శ్రీ భయంగా ఇప్పుడేం చేయాలి అనుకుంటూ పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్రాని కదలనివ్వకుండా వెనక నుంచి గట్టిగా కౌగులించుకుంటుంది. రుద్ర కోపంగా శ్రీ చేతులు తీయడానికి చూస్తాడు. కానీ శ్రీ రుద్రాని వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకుని, ప్లీజ్ కేకే, నాకు ఏమీ కాలేదు కేకే, ఇంట్లో వాళ్ళు గుర్తుకొచ్చారు అందుకే ఫీల్ అవుతున్నాను, అంతేకాని నన్ను ఎవరు ఏమీ అనలేదు కేకే, నన్ను నమ్ము కేకే ప్లీజ్ అని బాధపడుతుంది. శ్రీ బాధపడుతూ ఉంటే రుద్ర కొంచెం కూలై శ్రీ చేతులను పట్టుకుని శ్రీ వైపుకు తిరుగుతాడు. ఆమె తల వంచుకుని బాధపడుతూ ఉంటుంది. రుద్ర శ్రీ తలని పైకి లేపి ఆమె కళ్ళు తుడిచి శ్రీని చూసి, నేను నీ కళ్ళలో నుంచి కన్నీళ్ళు నీకు చూడకూడదు, ఇంకొకసారి కనుక నేను వీటిని చూస్తే నేనేం చేస్తానో నీ ఊహకే వదిలేస్తున్నాను టీకే అంటాడు. శ్రీ రుద్రాని హక్ చేసుకుని మనసులో, ఓరి భగవంతుడా, నాకు బాధ వస్తే ఏడవడానికి కూడా హక్కు లేదా? అయినా నా కన్నీళ్ళు కారణం వీళ్ళ నాన్నే అని తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ బయటికి, లేదు లేదు ఇంక నేను ఏడవను, ఎవరు గుర్తుకొచ్చినా నేను బాధపడను అని అంటుంది. రుద్ర శ్రీని పట్టుకుని, ఇంట్లో వాళ్ళు గుర్తుకు రాగానే ఇలా ఏడవాలా టీకే, నాకు ఒక్క మాట చెప్తే నేను తీసుకెళ్ళనా? సర్లే రేపు మనం మీ వాళ్ళ దగ్గరికి వెళదాం అని అంటాడు. శ్రీ కంగారుగా, లేదు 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 లేదు, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళం, నాకు చాలా పనులు ఉన్నాయి అంటుంది. రుద్ర శ్రీని కొంచెం అనుమానంగా చూస్తాడు. శ్రీకి రుద్ర చూపు అర్థమై, అది నేను రెస్ట్ తీసుకోవాలి కదా, ఇలా జర్నీ చేస్తే నేను బాగా అలసిపోతాను కదా అందుకే అని దీర్ఘం తీస్తుంది. రుద్ర నవ్వి, సరే టీకే, మీ వాళ్ళని ఇక్కడికి తీసుకుని వస్తాను సరేనా అంటాడు. శ్రీ నవ్వుతూ సరే అని తల ఊపుతుంది. రుద్ర శ్రీని హక్ చేసుకుని బాధగా, ఇంకెప్పుడు నువ్వు ఇలా బాధపడుకుమా, నేను తట్టుకోలేను అని అంటాడు. శ్రీ నవ్వి, ఇంకా బాధపడను కేకే అంటుంది.
ఇద్దరు కాసేపు అలాగే ఉండిపోతారు. ఇంతలో అక్కడికి వంశీ వచ్చి వీళ్ళని అలా చూసి చిన్నగా దగ్గుతాడు. శ్రీ రుద్ర ఇద్దరు తేరుకుని దూరం జరిగి వంశీని చూస్తారు. వంశీ తడబడుతూ అంకుల్ మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ రుద్ర ఒకరినొకరు చూసుకుని నవ్వుకుని అందరి దగ్గరికి వెళ్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.